జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర సోమనాథేశ్వర భగవాన్ కీ జై. విద్యాపీఠం తీర్థ సంగ్రహణంలో భాగంగా ఈ సంవత్సరం 1008 నదీ తీర్థముల ద్వారా ఈ శివరాత్రి నాడు జలలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేయబోతోంది. పశ్చిమ భారతదేశ ప్రాంతంలో తీర్థ సేకరణకు బయలుదేరినటువంటి విద్యాపీఠం తెలంగాణ, మహారాష్ట్ర మీదుగా గుజరాత్కు రావడం జరిగింది. సుమారు 75 తీర్థాలను ఇప్పటికే మనం సేకరణ చేశాం. ఈ తీర్థ పశ్చిమ భారతదేశ తీర్థ సంగ్రహణ విభాగంలో అందులో అత్యద్భుతమైనటువంటి క్షేత్రమైనటువంటి ప్రభాస తీర్థాన్ని ఈరోజు మనం దర్శనం చేసుకొని తరించి ఉన్నాం. ప్రభాస క్షేత్రము అని అంటే సాక్షాత్తు సోమనాథేశ్వరుడు వెలిసినటువంటి ఈ సోమనాథ ప్రాంతం. చంద్రుడు అర్చించినటువంటి లింగము ఈ సోమనాథ లింగం. జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి లింగం. స్వామివారిని మనం అందరం కూడా సేవిద్దాం, తరిద్దాం. చక్కని తీర్థ సేకరణలో భాగంగా తీర్థాలను సందర్శిస్తూ ఇక్కడున్నటువంటి త్రివేణి సంగమం చాలా గొప్పనైనటువంటి సంగమం. హిరణ్య నది, సరస్వతీ నది, కపిలా నది, ఈ మూడు నదులు కలిసినటువంటి ప్రాంతము ఈ సోమనాథ ప్రాంతం. ఇందులో సాక్షాత్తు స్వయంభూగా స్వామివారు వెలిసి ఉన్నారు. ఆ స్వామివారిని దర్శించి మనం అందరం కూడా తరించి ఉన్నాం. మనం అందరం కలిసి ప్రార్థిద్దాం, చక్కగా జలలింగేశ్వర నిర్మాణం పూర్తి కావాలని. మన దేవాలయం కైలాస ప్రస్థాన మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయం క్షిప్రంగా చక్కగా జరగాలని స్వామివారిని వేడుకుందాం. మనమందరం కలిసి సేవ చేద్దాం, తరిద్దాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.